హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు బాగున్నావా? నేను సూపర్ బాగున్నాను. ఈరోజు మనం ఒక హాట్ అండ్ ట్రెండింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే ఉదయపూర్ ఫైల్స్. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో, మీడియాలో ఎక్కడ చూసినా హోరెత్తిపోతోంది. ఎందుకు? ఈ సినిమా వెనుక ఉన్న కథ ఏమిటి? దాని చుట్టూ ఎందుకు ఇంత వివాదం? అసలు ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా? ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుక్కుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే let's dive in. ముందుగా ఉదయపూర్ ఫైల్స్ అంటే ఏమిటి? ఈ సినిమా రాజస్థాన్లోని ఉదయపూర్ నగరంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జరిగిన ఒక దారుణమైన ఘటన ఆధారంగా తీసిన సినిమా. ఆ ఘటన ఏమిటంటే కన్హయ్యలాల్ అనే టైలర్ హత్య కేసు. ఈ హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ సినిమా ఆ ఘటనను కథాంశంగా తీసుకుని తెరకెక్కించబడింది. అయితే ఈ సినిమా రిలీజ్ కాకముందే ఎందుకు ఇంత వివాదంలో చిక్కుకుంది? అసలు ఈ సినిమా గురించి ఎందుకు అంత హైప్? దీని వెనుక ఉన్న కథను ఒక్కొక్కటిగా విప్పుకుందాం. ముందుగా కన్హయ్య లాల్ హత్య కేసు గురించి కొంచెం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఎనిమిదో తేదీన ఉదయపూర్లో కన్హయ్య లాల్ అనే టైలర్ తన షాపులో దారుణంగా హత్య చేయబడ్డాడు. ఈ హత్యను ఇద్దరు వ్యక్తులు మహమ్మద్ రియాజ్ మరియు మహమ్మద్ ఘౌస్ చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటన మరింత షాకింగ్ ఏంటంటే ఈ హత్యను వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది. రాజస్థాన్లో ఉద్రిక్తతలు చెలరేగాయి. ఈ కేసును నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అంటే ఎన్ఐఏ తీసుకుని విచారణ చేసింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అంటే యుఏపీఏ కింద కేసులు నమోదయ్యాయి. ఈ కేసు ఇప్పటికీ జైపూర్లోని ఎన్ఐఏ కోర్టులో విచారణలో ఉంది. ఇప్పుడు ఈ కేసును ఆధారంగా తీసుకుని ఉదయపూర్ ఫైల్స్ అనే సినిమా తీశారు. ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు విజయ్ రాజ్ కన్హయ్య లాల్ పాత్రలో నటించారు. దీనికి దర్శకత్వం భరత్ ఎస్ శ్రీనేత్ మరియు జయంత్ సిన్హా వహించారు. సినిమా కథను అమిత్ జానీ, భరత్ సింగ్, జయంత్ సిన్హా రాశారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీన రిలీజ్ కావాల్సి ఉంది. కానీ రిలీజ్కి ఒకరోజు ముందు ఢిల్లీ హైకోర్టు ఈ సినిమా రిలీజ్ను నిలిపివేసింది. ఎందుకు? ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణాలు ఏమిటి? దీనిపై జరిగిన చర్చలు ఏమిటి? ఇప్పుడు చూద్దాం. ఢిల్లీ హైకోర్టు ఈ సినిమా రిలీజ్ను నిలిపివేయడానికి ప్రధాన కారణం జమియత్ ఉలేమా హింద్ అనే సంస్థ దాఖలు చేసిన పిటిషన్. ఈ సంస్థ అధ్యక్షుడు మౌలానా అర్షద్ మదని ఈ సినిమా రిలీజ్ అయితే సమాజంలో సామాజిక సౌహార్దతకు భంగం కలుగుతుందని, అలాగే కన్హయ్య లాల్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి న్యాయమైన విచారణ జరగడానికి ఆటంకం కలుగుతుందని వాదించారు. ఈ పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు పరిగణనలోకి తీసుకుని సినిమా రిలీజ్ను తాత్కాలికంగా నిలిపివేసింది. కోర్టు ఈ పిటిషనర్లు Central Board of Film Certification అంటే సిబిఎఫ్సి ఇచ్చిన సర్టిఫికేట్ను సవాల్ చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్కు రివిజన్ అప్లికేషన్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ అప్లికేషన్పై ఏడు రోజుల్లో నిర్ణయం తీసుకోవాలని కూడా సూచించింది.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, సిబిఎఫ్సి ఈ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ ఈ సినిమా టీజర్ను సర్టిఫికేషన్ లేకుండా రిలీజ్ చేశారని నిర్మాతలు అంగీకరించారు. ఈ విషయం కూడా కోర్టులో చర్చకు వచ్చింది. అంతేకాదు, సెన్సార్ బోర్డు ఈ సినిమాలో నూట యాభై సీన్లను తొలగించిందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఈ సీన్లు ఎందుకు తొలగించారు? అవి ఏ రకమైన సీన్లు? ఈ విషయంపై స్పష్టమైన సమాచారం బయటకు రాలేదు. కానీ ఈ చర్యలు సినిమా కంటెంట్ సమాజంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందనే ఆందోళనను సూచిస్తున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియా దృక్కోణం చూద్దాం. ఎక్స్లో ఈ సినిమా గురించి ట్రెండ్ అవుతోంది. కొందరు ఈ సినిమా రిలీజ్ను సమర్థిస్తూ, ఇది నిజాన్ని బయటపెట్టే సినిమా, దీన్ని చూపించాలి అని వాదిస్తున్నారు. మరికొందరు ఈ సినిమా సమాజంలో విద్వేషాన్ని రెచ్చగొడుతుంది, దీన్ని బ్యాన్ చేయాలి అని అంటున్నారు. ఈ రెండు వాదనల మధ్య సోషల్ మీడియాలో హాట్ డిబేట్ నడుస్తోంది. ఉదాహరణకు, ఒక ఎక్స్ పోస్ట్లో ఈ సినిమా రిలీజ్ను ఆపడం వెనుక జమియత్ ఉలేమా ఉద్దేశాలను ప్రశ్నిస్తూ, కన్హయ్య లాల్ నిజం బయటకు రాకూడదని ఎవరికి భయం అని రాశారు. మరోవైపు మరో పోస్ట్లో ఈ సినిమా ఒక నిర్దిష్ట సమాజాన్ని టార్గెట్ చేస్తోందని, దీనివల్ల సామాజిక సౌహార్దతకు భంగం కలుగుతుందని వాదించారు. ఇక ఈ సినిమా వివాదం వెనుక ఉన్న రాజకీయ కోణం కూడా చూడాలి. కన్హయ్య లాల్ హత్య కేసు రెండు వేల ఇరవై రెండులో జరిగినప్పుడు ఈ ఘటన రాజకీయంగా కూడా చాలా సెన్సిటివ్ అయింది. ఈ కేసు నేపథ్యంలో బీజేపీ నాయకురాలు నుపూర్ శర్మ వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశం అయ్యాయి. కన్హయ్య లాల్ ఆమెకు మద్దతుగా సోషల్ మీడియా పోస్ట్ షేర్ చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే అది మళ్లీ ఈ రాజకీయ చర్చలను రేకెత్తించే అవకాశం ఉంది. అందుకే కొందరు ఈ సినిమాను రాజకీయ ఎజెండాగా చూస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమా సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే దానిపై ఒక లుక్ వేద్దాం. సినిమాలు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే కాదు, అవి సమాజంలో చర్చలను రేకెత్తిస్తాయి, అభిప్రాయాలను రూపొందిస్తాయి. ఉదయపూర్ ఫైల్స్ లాంటి సినిమా ఒక సెన్సిటివ్ టాపిక్ను తీసుకుని తీయబడినప్పుడు అది సమాజంలో రెండు రకాల ప్రభావాలను చూపవచ్చు. ఒకవైపు ఇది ఆ ఘటన గురించి అవగాహన పెంచవచ్చు, న్యాయం కోసం గొంతు వినిపించవచ్చు. మరోవైపు ఇది సమాజంలో విభజనను సృష్టించే అవకాశం ఉంది. అందుకే ఈ సినిమా రిలీజ్పై ఇంత జాగ్రత్త తీసుకుంటున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లో ఉంది. ఒకవేళ ఈ సినిమా రిలీజ్ అయితే అది ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది? అది నిజంగా కన్హయ్య లాల్ కేసును న్యాయంగా చిత్రీకరిస్తుందా, లేదా ఏదైనా ఎజెండాను ప్రమోట్ చేస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం సినిమా రిలీజ్ అయిన తర్వాతే తెలుస్తుంది. కానీ ఒక విషయం స్పష్టం, ఈ సినిమా చుట్టూ ఉన్న వివాదం ఇప్పట్లో తగ్గేలా కనిపించడం లేదు. ఇప్పుడు ఈ సినిమా గురించి మీ అభిప్రాయమేమిటి? ఈ సినిమా రిలీజ్ కావాలని మీరు అనుకుంటున్నారా, లేదా దీన్ని బ్యాన్ చేయడమే సరైన నిర్ణయమని భావిస్తున్నారా? కామెంట్స్లో మీ ఆలోచనలను తప్పక షేర్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు చాలా విలువైనవి. చివరగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ను ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు మిస్ కావు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.